హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ప్రతి అప్డేటు మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు మరొక శుభవార్త అయితే చెప్పారు. సంచలన నిర్ణయం తీసుకున్నారు. సంవత్సరం పాటు ఉచితమని అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా హైకోర్టు, రాజ్భవన్ ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత వసతిని అయితే పొడిగిస్తూ ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చిన ఉద్యోగులందరికీ కూడా వసతిని పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సచివాలయం, హెచ్ఓడి, అసెంబ్లీ ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత వసతిని కొనసాగిస్తున్నారు. తాజాగా హైకోర్టు, రాజ్భవన్ ఉద్యోగులకు మరో ఏడాది ఉచిత వసతిని పొడిగించారు. 2025 జూన్ 26 వరకు ఉచిత వసతి కల్పిస్తూ ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చారు. ఉచిత వసతి పొడిగించినందుకు ప్రభుత్వానికి ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఉద్యోగులు హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చారు. అయితే గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో ఉంటున్న అమరావతి సచివాలయం, అసెంబ్లీ, హెచ్ఓడి కార్యాలయాలు, హైకోర్టు, రాజ్భవన్ ఉద్యోగులకు ప్రభుత్వం ఉచిత వసతి అయితే కల్పించింది. 2017 నుంచి కూడా ఈ సౌకర్యాన్ని అయితే ఉద్యోగులకు అందజేస్తున్నారు. ప్రతి ఏటా ఉద్యోగ సంఘాల నేతల రిక్వెస్ట్తో ఈ సౌకర్యాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇక 2022 జూన్ నెలలో ఏపీ సచివాలయం శాఖాధిపతుల కార్యాలయాల్లోని ఉద్యోగులందరికీ కల్పిస్తున్న ఉచిత గృహ వసతి సౌకర్యాన్ని అప్పటి ప్రభుత్వం అయితే కనుక రద్దు చేయడం జరిగింది. వెంటనే ఉద్యోగులు ఉంటున్న ప్లాట్లన్నింటినీ ఖాళీ చేసి ఇవ్వాలని సాధారణ పరిపాలన శాఖ ఆదేశించింది. అయితే ఉద్యోగ సంఘాలు వెంటనే ముఖ్యమంత్రిని కలిసి రిక్వెస్ట్ చేయడంతో మళ్లీ ఆ సౌకర్యాన్ని ఏడాది పాటు పొడిగించారు. అప్పటి నుంచి వరుసగా కొనసాగిస్తూ వస్తున్నారు. అంతేకాదు, 2017లో హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చే ఉద్యోగులకు 2 రోజులు వీక్ ఆఫ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అలాగే ఉద్యోగుల కోసం ప్రతిరోజు సికింద్రాబాద్ నుంచి విజయవాడకు ప్రత్యేక రైలు నడుపుతున్నారు. కొందరు ఉద్యోగులు రోజు హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చి వెళ్లేవారు. ఏపీలో అధికారం వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తోంది. గత 2 నెలలుగా జీతాలను ప్రతి నెల 1వ తేదీనే చెల్లిస్తోంది. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా అడుగులు కూడా వేస్తోంది. ఇటీవలే ప్రభుత్వ టీచర్ల యాప్లను గురించి కూడా, ఈ టీచర్లను అయితే యాప్ల బాధ నుంచి కూడా తప్పించడం జరిగింది. రీసెంట్గా జరిగిన టీచర్లకు సంబంధించి ఉపాధ్యాయ సంఘాల మీటింగ్లో కూడా ప్రభుత్వం వారికి అనుకూలంగానే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది పరిస్థితి. ఉద్యోగులకైతే చంద్రబాబు నాయుడు వచ్చే కూటమి ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతం అనుకూలంగానే ఉందని అయితే చెప్తూ ఉన్నారు.